బహుమతిని సాతానుగాడు ఎవరూ తీసుకోకుండా, విలువైన శ్రేష్టమైన బహుమతిని ఎవరు తీసుకోకుండా ఆటంకపరుస్తూ ఉన్నాడు.
ఎవరైనా ఉన్నారా?
మొదటగా ఒక బిజినెస్ మ్యాన్ వచ్చి ఆయనకున్న బిజీ షెడ్యూల్ వల్ల ఏంటో బహుమతి కనీసం తెరవలేకుండా వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత ఒక గృహిణి, కష్టాలతో ఉన్నటువంటి ఆ గృహిణి వచ్చి తన బాధల్ని ముందు పెట్టుకుని దేవుడిచ్చి బహుమతిని వెనక పెట్టేసి ఆమె కూడా తెరవలేకుండా చేశాడు సాతాను. ఇప్పుడు తర్వాత ఎవరు వచ్చి తెరుస్తారో చూద్దాం.
Yo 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 హ హ yo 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 man మామా యో యో హ హ.
మన పార్టీ ఇది నీకు, మన పార్టీ.
షూవా మొన్నేరా ఓ ఫంక్షన్ కోసం అని కొన్నాను రా.
మా మొన్న ఫంక్షన్ ఉంది, ఆ ఫంక్షన్కి ఇస్తావా?
ఫార్టీ థౌజండ్ పెట్టి కొన్నాను రా మొన్న షూ మఫాలో.
ఈడేదో గుళ్ళో కొట్టుకుని వచ్చేసినట్టున్నాడు. ఫార్టీ థౌజండ్ అంట.
నీకు కావాలా?
అబద్ధాలు ఆడుకో.
ఫంక్షన్ కావాలి.
సరే మామ, నీ ఇష్టం రా, నువ్వు ఎప్పుడు అడిగితే అప్పుడు ఇచ్చేస్తారా షూ. యో అరే ఏంట్రా చెవులు ఏంట్రా ఇయర్బడ్స్ కొత్తవా? జేబిఎల్.
ఇదా మొన్నేరా మా
ఎవరి చెవుల నుంచి కొట్టుకొస్తావు?
మొన్నేరా మా గర్ల్ ఫ్రెండ్ ఇచ్చింది.
ఎవరి చెవులు?
ఏది మామ ఒక్కసారి ఊరా నాకునా.
ఆహా, ఎవరి చెవులు
మంచి పాట ఎట్రా.
ఏ సాంగ్
కొట్టుకొస్తాడు?
అది బేస్ పెంచు, గిప్ గిప్ అనాలే మొత్తం.
ఏ సాంగ్ పెట్టమంటావు?
జిమ్ జిమ్ జిమ్.
ఏ సాంగ్ పెట్టమంటావు?
ఏ సాంగ్ పెట్టమంట? రాను బొంబాయికి రాను సాంగ్ పెట్టరా.
బొంబాయికి వెళ్ళిపో,
బాబా బా మంచి సాంగ్ ఒకటి. అమ్మ ఎంత బేస్ వచ్చేస్తుందిరా బాబు ఇందులోంచి. రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను. ఇది ఇదేంటిది?
బొంబాయికి వెళ్ళకు, ఏదో నువ్వు వెళ్ళిపో, ఇస్తాడు రాకు.
విలువైనదా, శ్రేష్టమైనదా,
తీసుకెళ్ళరా బాబు.
ఉచితం కూడానా? తెరిసేద్దామా మామా? తెరిసేద్దామా?
తిరగరా,
ఏ తెరిసేద్దామా
బొంబాయికి వెళ్ళిపో, బొంబాయికి వెళ్ళిపో, తిరగకు. చెప్పరా బాబు నువ్వేనా?
మామా? ఇక్కడ ఏదో పెట్టారు రా, శ్రేష్టమైందంట విలువైందంట. ఏమైనా దుబాయ్ టికెట్లు ఉండే అంటే వెళ్ళిపోదు వేడి బొంబాయికి డైరెక్ట్గా మనం.
దుబాయ్ టికెట్ లేక కొరుగు ఫ్లైట్ కూడా అంతా వెళ్ళిపోతారు కదా, వెళ్ళండి.
చిన్న చిన్న బొమ్మలు అవి ఉంటాయి, ఇందులో ఏముంటాయి?
అంతేనంటావా? మన రేంజ్కి సూట్ అవుతాయంట ఎలాంటివన్నీ.
అవ్వదు అవ్వదు అవ్వదు.
ఇది నీ రేంజ్కి సూట్గా.
మనం నలభై వేలు అటు షూవే కొన్నాం, ఇవన్నీ మనకి ఎందుకురా, మన రేంజ్ కాదురా ఇవన్నీనా.
గుళ్ళో కొట్టుకొచ్చేసి నలభై వేలు షూ కొన్నారా?
సరే వదిలేద్దాం, పద పోదాం పద. సాంగ్ పెట్టి మంచి సాంగ్ పెట్టు.
వెళ్ళిపోండ్రు బొంబాయికి. మన పార్టీ ఇదంతనా.
ఏటో ఈ లోకమంతా దేవుడు, గుళ్ళు, గోపురాలు అనేసి గుళ్ళ చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. నేను చూడండి చాలా తెలివైన, నేను బాగా చదువుకున్నాను, నా కాళ్ళ మీద నేను బతుకుతున్నాను.
ఈ చదువుకున్నాడు. A plus B whole whole square సూత్రం చెప్పరా? చెప్పరా రాజు కానీ చదువుకున్నాడు అన్న.
ఏంటిది? విలువైందా, ఉచితమా, శ్రేష్టమైందా? దీని సంగతి అసలు ఏటుంది ఇందులోని?
పడుకోకు,
ఆ? ఏంటిది అసలు? చూద్దామా వద్దా దీని గురించి?
ఏం చూడక్కర్లేదు, నువ్వు వెళ్ళే బుక్కులు చూసాను వెళ్ళిపో.
జనాలు అందరూ దీని వెనకతల వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు.
అలాగే నువ్వు చెయ్యు.
దీనికోసం మళ్ళీ బోల్డ్ ప్రశ్నలు ఉన్నాయి. అసలు ఇందులో ఏముంటుంది?
క్వశ్చన్ పేపర్ నీకు ఇంటికి వచ్చి చెప్తానులే.
ఎవరైనా రాసిన గ్రంథమా లేకపోతే పుస్తకమా? ఏంటి దీని సంగతి? దీనికోసం టైం వేస్ట్లే, తర్వాత చూసుకుందాం.
వెళ్ళిపో. మన బాచ చదువుకున్నాడు అంట, చదువుకున్నాడు. ఇంకెవరికి రాను. ఎవరు వస్తారో చూద్దాం.
హల్లెలూయా. అలసిపోయి.
చాలా అలసిపోయాను రా బాబు, చాలా మందిని ఆపాను, నడు నొప్పి వచ్చేస్తుంది. చాలా అలసిపోయాను బాబు. అమ్మా
ఏంటో ఈరోజు నల్లపిల్లి వచ్చింది, ఏమవుతుందో ఏంటో. ఏంటో ఈరోజు నల్లపిల్లి వచ్చింది, ఏమవుతుందో ఏంటో.
మళ్ళీ వెళ్తేప్పుడు తెల్లపిల్లి ఎదురొచ్చేస్తుంది. నువ్వు వెళ్ళిపో అమ్మా, ఎట్లే రాకు.
ఒకసారి గుడికి వెళ్ళి దండం పెట్టుకొని వస్తాను. ఏంటిది బహుమతి అంటున్నారు? శ్రేష్టమైనదా, ఉచితమైనదా, విలువైనదా? దీనికోసమైనా అందరూ జనాలు వచ్చి బహుమతి బహుమతి అంటున్నారు.
కాదు కాదు, వేరే ఒకటి ఉందనేసి బహుమతి అమ్ముతుంటారు.
ఉచితం కూడానా?
తీగమ్మా బాబు, తీగు తీగు
ఇప్పటికే ఎన్నో కష్టాలు ఉన్నాయి, దీన్ని తెరిస్తే ఇంకెన్ని కష్టాలు వస్తాయో ఏంటో.
తీగు తీగు, వెళ్ళిపో, చాలా కష్టాలు వచ్చేస్తాయి.
అసలు అక్కన్నది ఈరోజు అమావాస్య రాహుకాలం ఒకటి, ఎందుకులే తగడం, వెళ్ళిపోదాం.
వచ్చేసింది రావుకాలం.
లేనిపోని కష్టాలు మనం ఎందుకు తెచ్చుకోవడం, ఎందుకులే.
తెచ్చుకోకు తెచ్చుకోకు.
అలా ఒక చదువులు చదువుకున్న జ్ఞానవంతుడు కూడా బహుమతి తెరవకుండా తనకున్న జ్ఞానాన్ని ముందుగా పెట్టి ఆ బహుమతిని దేవుడు అది శాతాన్ని తెరవకుండా చేశాడండి. ఆ తర్వాత మూఢనమ్మకాలు కలిగినటువంటి ఒక స్త్రీ వచ్చి తనకున్న మూఢనమ్మకాల మీద భయపడుతూ ఆ బహుమతి పట్టుకోవడం కూడా ఇష్టపడలేదు. సాతాను వారిని కూడా తెరవకుండా చేశాడు. అసలు ఈ విలువైన బహుమతిని ఎవరు తెరుస్తారో చూద్దాం.
ఏ టైగర్ బొమ్మ, మన ఇద్దరం ఆడుకుందాం. అయినా అమ్మ చర్చి మధ్యలో ఆడుకోద్దన్నది. అయినా మనం పక్కకి వెళ్ళి ఆడుకుందాం. ఏ మనం ఆడుకుందామా? ఏ మనం ఆడుకుందామా? ఏ భలే ఉంది. ఏంటి గిఫ్ట్?
అమ్మ బాబో, టైగర్ మీద సవారీ చేసుకుని వడిసే వెళ్ళిపో, మళ్ళీ ఇడిచాడు రాకు. ఏంటి గిఫ్ట్ ఏంటి అంటాడేటి?
అసలు ఏంటిది?
మళ్ళీ మళ్ళీ చూస్తున్నాడు.
అయినా దీంట్లో ఏం పెట్టుంటారు?
నీ టైగర్ బొమ్మ ఉంది కదా, మళ్ళీ దీంట్లో ఏటి పెట్టారు? ఏటి కావాలి నీకు?
నేను తెరుస్తాను, నేను తెరుస్తాను.
తిరగరా బాబా. అమ్మ తీసేశారు, అమ్మ ఆపలాప తెరిచేశారు,
ఏ బహుమతి? బైబిల్ లేదు.
తెరిచేశారు రా బాబు,
ఏ నాకు బహుమతి దొరికింది. దేవుడు నాకు మంచి బహుమతి ఇచ్చారు.
ఇంక తెరిచేశారు రా బాబు, వెళ్ళిపోతాం, ఇంకెక్కడ ఉండకూడదు.
హల్లెలూయా. గట్టిగా ఒకసారి చప్పట్లు కొడదామండి. ఈ శ్రేష్టమైన బహుమతి వారికి ఉన్న డబ్బును బట్టి, వారికి ఉన్న జ్ఞానాన్ని బట్టి, వారికి ఉన్న బిజీ షెడ్యూల్ని బట్టి, వారికి ఉన్న మూఢనమ్మకాలను బట్టి, వారికి ఉన్న కష్టాలను బట్టి ఈ విలువైన ఉచితమైన బహుమతిని ఎవరు పొందకుండా పోయారండి. మనకు తెలుసు కదండి, ఎవరైనా ఫ్రీగా ఇచ్చారంటే దాన్ని ఎవరు దాన్ని విలువ లేనిదిగా చూస్తారు. అటురీతిగా దేవుడి వాక్యం అనే ఈ బహుమతిని దేవుడు మనకు ఫ్రీగా ఇస్తే అనేక మంది ఈ బహుమతి బహుమానాన్ని ఈ ప్రజలు ఎలాగైతే దూరం చేస్తున్నారో అలాగే చాలా మంది ఈ విలువైన శ్రేష్టమైన ఉచితమైన బహుమతి పొందకుండా దూరం అయిపోతున్నారండి. కానీ ఆ చిన్న బిడ్డడు దేవుని యందు కృప పొంది ఆ బిడ్డడు మనం బహుమతి పొందినట్టుగా చూసినట్టున్నాం చూసాము. ఈ స్కిట్ని బట్టి మీ అందరూ ఒకసారి చప్పట్లు కొట్టాలని నేను కోరుకుంటున్నాను. ఒక అద్భుతమైన విషయం చెప్తాను వినండి. ఈ స్కిట్